Good evening my dear family members అందరికీ, కాబోయే బిలియన్ ట్రిలియన్స్ అందరికీ స్వాగతం, సుస్వాగతం. మనం సక్సెస్కు చాలా దగ్గరలో ఉన్నాము. ఎవరు నిరా నిరాశ పడకండి, అధైర్యపడకండి. ఎప్పటికైనా మన ప్రయాణం సురక్షితంగా ముందుకు కొనసాగదాం. ఈ మేరకు మనకు కేవైసీ లింకులు కానీ అండ్ ఓ ట్రాకర్ లింకులు కానీ ఆల్వేస్ కల్ వెల్కమ్గా పలుకుతున్నాయి. వితిన్ ఒక ట్వంటీ ఫోర్ అవర్స్లో మనకు చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. కాబట్టి వాటి కోసం మీకు అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. అదేవిధంగా మన కంపెనీ ఓ న్యూస్ త్రీ యొక్క విశ్లేషణ గురించి కొంతవరకు వివరిద్దాం. మన onpassive అనే షిప్ సరి చేయబడి ప్రయాణానికి సిద్ధంగా ఉంది. అంటే ఇప్పటిదాకా ఉన్నటువంటి ఒడిదొడుకులన్నీ తొలగించి మన కంపెనీ ఒక రూట్ లేక అంటే కుడివైపుకు తిరగడం జరిగింది. కాబట్టి మనం ప్రయాణానికి సిద్ధంగా ఉన్నామని ఒక సూచన అయితే మనకు రావడం జరిగింది. మీరు ఫౌండర్స్ నిజం తెలుసుకోవాలి. అంటే ఇప్పటిదాకా మనం ఏవైతే అనుకున్నామో చాలా వరకు నెగిటివ్గా ఉన్న వాళ్ళు కానీ అవన్నీ అధైర్యపడకోకుండా మనం నిజం ఏంటనేది తెలుసుకోవాలి. కాబట్టి ఆ నిజం తెలుసుకున్నప్పుడే మన యొక్క పాజిటివ్ అనేది మనకు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీరు నిజం తెలుసుకోవాలని కంపెనీ ఆదేశిస్తుంది. ఇప్పటి వరకు మీరు మన కంపెనీ గురించి ఏవైతే విన్నారో అది నిజం కాదు. అంటే చెడు గురించి ఎవరైతే మనకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారో అవన్నీ నిజం కాదని సారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఎవరైనా ప్రయత్నాలు చేసినా onpassive ఎన్నటికీ మూసివేయదు. అంటే చెడు మార్గాన్ని ఎవరన్నా వాళ్ళ యొక్క వాళ్ళ యొక్క ఉన్నటువంటి పొజిషన్ అంటే కొంతవరకు వాళ్ళ ఇన్ఫ్లేషన్ అంటే రాజకీయం పరంగా కావచ్చు, ఆ పైన అధికారాల గురించి కానీ ఏదైనా ఒత్తిడి తెచ్చినా ఎలాంటి ఒత్తిడికి అయితే మేము గురి కాము, మేమైతే ఆన్ ప్యాసివ్లోనే ఉంటామని చెప్పి అక్కడ కూడా మనకు స్పష్టంగా ఇవ్వడం జరిగింది. మీరందరూ అనుకున్నట్ట మన కార్యకలాపాలు ఆగిపోలేదు. మన కంపెనీలో ఆల్మోస్ట్ అలాంటివి మనం ఏవైతే అనుకున్నామో అవన్నీ మన కంపెనీ అయితే ఎప్పటికీ మూసివేయలేదు, అలాగే రన్నింగ్గా ఉన్నాయి. కంపెనీ యొక్క నిర్ణయం ప్రకారం అవి తాత్కాలికంగా ఆపబడలేదు. అంటే కంపెనీ నుంచి ఎక్కడ అలాంటి నెగిటివ్ అయితే నెగిటివ్ థాట్ను తట్టుకొని ఎక్కడైతే ఆపలేదని చెప్పి మనకు ముందుగానే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఈ నిర్ణయాలు తీసుకోవడం వలన మన కంపెనీ చాలా రకాల సమస్యలు మరియు తీవ్రమైన సవాళ్ళను మనం ఎదుర్కోగలిగాము. అంటే ఈ కంపెనీ నుంచి చాలామంది ప్రెజర్ పెట్టినా, ఎలాంటి అవకతవకలు తెచ్చినా అన్నిటికీ ఎదుర్కొని ముందుకు సాగుతున్నాం. కాబట్టి అది కూడా మనకు సారు వివరంగా చెప్పడం జరిగింది. అందులో కొన్ని సాంకేతికకు సంబంధించిన మరియు కంపెనీ పట్ల విధేయ విధేయలు లేని వారికి సంబంధించినవి అయితే కాకుండా మన కంపెనీపై నై నైరూపణత చర్యలకు పాల్పడిన కొంతమంది కూడా ఉన్నారు. వీరి వీరందరికీ తీవ్రమైన ప్రాయ పరిణామాలు ఖచ్చితంగా ఎదుర్కొంటారు. అంటే కంపెనీకి సంబంధించిన కొన్ని చెడు వార్తలు ఎవరైతే బ్లైమ్ చేసినారో, కంపెనీ గురించి నెగిటివ్గా ఎవరైతే వాళ్ళు తీసుకున్నారో వాళ్ళకు తగిన చర్యలు అయితే ఎదుర్కోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండొచ్చని ఒక చిన్న వివరణ కూడా చెప్పడం జరిగింది. ఎంతమంది ఎన్ని రకాల ప్రయత్న ప్రయత్నించినప్పటికీ మనం గెలిచాము. అంటే ఎంతమంది వచ్చి వాళ్ళ ప్రయత్నాల కొద్దీ మన కంపెనీ ఆపాలనుకున్నా మనం విజయ వైపు ముందుకెళ్ళి మన యొక్క కంపెనీ సక్సెస్ని ముందుకు తీసుకెళ్తున్నాం కాబట్టి ఎవరు వచ్చి ఢీ కొట్టినా మనం విజయానికి సాధించినాం కాబట్టి గెలుపు అనేది మన వైపు ఉంది, న్యాయం అనేది మన వైపు ఉంది కాబట్టి అందుకే గెలిచామని సారు క్లియర్గా ఇవ్వడం జరిగింది. నిజమైన నాయకత్వం అంటే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు లేదా ఒక మార్గాన్ని సరిదిద్దుకోవాల్సినప్పుడు దాన్ని దీ ధీటుగా ఎదుర్కొని వాటి దశని మార్చడం, అది కూడా తెలివితేటలు మరి జ్ఞానంతో ఇది సాధ్యం. అంటే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మన యొక్క ప్రాబ్లాన్ని దాన్ని ఎదుర్కొని ముందుకెళ్ళాలి. కానీ ఆ నాకు ప్రాబ్లం వచ్చింది, ఆ ఇంతటితో అయిపోతుందా లేదా అని కొంతమంది ఎలాగా సఫర్ అవుతారో మన యాష్ ముఫారే సారు అలా దిగులు చెందలేదు, అలాంటి ఇబ్బందులు అయితే పడలేదు. ఆయనకున్నటువంటి తెలివితేటలు జ్ఞానంతో దాని పరిష్కారాలన్నీ సాధించి విజయాన్ని మనం ముందుకు తీసుకురావడం జరిగింది. కాబట్టి దానికి సంబంధించిన సారాంశం, ఎన్ని రకాలైన ఒత్తిడు ఒత్తిడులు కానీ ఎదురైన వాటిని ఓర్పుగా తట్టుకొని శక్తి మన కంపెనీకి ఉంది. మన సరైన మార్గంలో ప్రయాణిస్తున్నాం. ఎంతమంది చెడు చేయాలనుకున్నా వాటిని అన్నిటిని తొలగించుకొని మనం సరైన మార్గంలో సక్సెస్కి ప్రయాణంలో ఉన్నాం కాబట్టి ఎటువంటి ఇబ్బందులు లేవని సారు స్పష్టంగా చెప్పడం జరిగింది. కంపెనీ ఇప్పటి వరకు చాలా రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నప్పటికీ మనం ఇంతకాలం దృఢంగా ఉన్నాం. అంటే ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని అన్నిటిని ఎదుర్కొని ధీటుగా నిలబడడం అంటే చాలా వరకు గ్రేట్. అది ఒక యాష్ ముఫారే సార్కి మాత్రమే సాధ్యం. అలాంటి యాష్ ముఫారే సార్కి పాదాభివందనం తెలిపిన దాంట్లో తప్పైతే లేదు. అదేవిధంగా మన ఫౌండర్స్కు కూడా సత్యమేవే త్రూ నమ్మక నమ్మకంతో కాబట్టి ఇప్పటి వరకు మన కంపెనీతోనే ఉన్నారు. చాలామంది మన ఫౌండర్స్ కూడా నమ్మకం పెట్టుకొని ఇప్పటిదాకా కంపెనీతో ఉన్నారు కాబట్టి దాన్ని కూడా సారు చాలా వరకు సంతోషించడం జరిగింది. ఎన్ని రకాలైన ఒడిదుడుకులు వచ్చినప్పటికీ మన వెళ్ళే మార్గం చాలా స్పష్టంగా ఉంది. చూడండి సార్, ఎంత మంచి ఇన్ఫర్మేషన్ మనకి ఇచ్చారంటే సారు, ఎన్ని అవకతవకలు వచ్చినా మనం విజయం వైపే మాత్రం అడిగేసినాం కానీ ఎక్కడ వెనక తగ్గలేదు. ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనం వెనక ఆడబోమనేది ఒక నిదర్శనం అనేది మనకు సార్ చెప్పడం జరిగింది. మనమందరం మన అందమైన ఉజ్వల భవిష్యత్తు వైపు కలిసి ప్రయాణిస్తాం. మనం ఏదైతే కోరికలు, మనం ఏదైతే గమ్యాన్ని చేరాలనుకున్నామో దాన్ని చేరడానికి మాత్రమే మనం మార్గాన ముందడుగుకి వెళ్ళాలని చెప్పి సార్ ఇదొక ఉద్దేశంతో మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంత మంచి మంచి వార్డ్స్ అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి మంచి కంపెనీలో మనం ఉన్నందుకు చాలా గౌరవపడాలి. అలాంటి మంచి సీఓ దొరికినందుకు మన యొక్క గుండె నిండా ధైర్యం పెట్టుకొని ముందుకెళ్ళామంటే అది చాలు. మరిన్ని వివరాల కోసం ఓ న్యూస్తో ఉండండి. మరి ఇప్పుడు వచ్చింది మనకు మూడు పాపప్లు వచ్చినాయి. కంపెనీ తరపు నుంచి ఐదు పాపప్స్ మొత్తం ఉన్నాయంటున్నారు. మరి ఇప్పుడు మూడు కంప్లీట్ అయిపోయినాయి. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇంకొక రెండు పాపప్స్ వచ్చే అవకాశం ఉంది. దానికోసం ప్రతి ఒక్క ఫౌండర్ వెయిట్ చేయండి. మీ యొక్క ఇబ్బందులు ఏమున్నా అవన్నీ తొలగడానికి అతి దగ్గరలో అయితే మనం చేరబోతున్నాం. అదేవిధంగా మనకి ఈ మంత్లోనే రెండు యాష్ బాంబులు అనేవి ఉన్నాయి కాబట్టి వాటిని కూడా సరి చేసుకొని మనకు యాష్ బాంబ్ వల్ల ఒక బ్లాస్ట్ అనేది జరిగిపోతుంది. ఆ బ్లాస్ట్ వల్ల మనకున్న ఎన్ని సమస్యలైనా ఒక దారంతోనే వెళ్ళిపోతాయి. కాబట్టి అందరూ ఫౌండర్స్ అంతా ధైర్యంగా ఉండాలని మనవి చేస్తూ ఈ ఆడియో ఇంతటితో ముగిస్తున్నా. జై onpassive, జై ashmufare, జై భారత్.